అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. వయసులో ఉన్నప్పుడు యవ్వనంగా కనిపించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే అందుకు తగినట్లుగా ఆహారం తీసుకోవటం, శరీరంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని మాత్రం ఎవ్వరూ అనుకోరు. ముఖానికి ఫేస్ ప్యాక్లు, జుట్టుకు రంగులు వేసుకొని కవర్ చేసేస్తూ ఉంటారు. ఇక ఎప్పుడూ యవ్వనంగా ఉండాలంటే ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉంటూ రోజు తీసుకునే కొన్ని ఆహార అలవాట్లను కాస్త మార్చుకుంటే ముఖం అందంగా యవ్వనంగా కనిపిస్తుంది అంటున్నారు నిపుణులు. అందుకు ఒక జ్యూస్ ఎంతగానో ఉపయోగపడుతుందట. అదే పాలకూర, కీరాదోస, గ్రీన్ యాపిల్, నిమ్మకాయ, అల్లం కలగలిపిన జ్యూస్. వీటన్నిటినీ కలిపి జ్యూస్ను తయారు చేసి రోజుకొక్క గ్లాస్ తాగితే చాలు, మీ శరీరం యవ్వనంగా మారిపోతుంది. వీటిల్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇందులో ఉండే కీరాదోస చర్మానికి కావలసిన తేమను అందిస్తుంది. నిమ్మరసం, అల్లం చర్మంలో ఉండే వ్యర్థాలను బయటకు పంపుతాయి. దాంతో చర్మం అందంగా యవ్వనంగా మారుతుంది. ఇక వీటన్నిటిని మిశ్రమ జ్యూస్ చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. వీటిలో ఉండే ఆక్సికణాలు చర్మాన్ని సంరక్షించి మంచి కాంతిని అందిస్తాయి. అందుకే ఈ జ్యూస్ను రోజు తీసుకుంటే నిత్య యవ్వనంగా అందంగా కనిపించే